అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా ఇరవై మూడో భాగం. రచన యద్దనపూడి సులోచన రాణి గారు. ఆ వీధులు ఆ జనాల్ని పరిశీలనగా చూస్తున్నట్టు కూర్చున్న నేను మధ్యలో కృష్ణ వైపు చూశాను. అతను అదే సమయంలో ఎందుకో నా వైపు చూశాడు. ఇద్దరి పెదవుల మీద చిరునవ్వు కదిలింది. ఇద్దరి ముఖాల్లో ఒకే విధమైన ఆనందం. ప్రాణమిత్రులో ఆత్మీయులైన ఇద్దరు వ్యక్తులో చాలా కాలం తర్వాత కలుసుకున్నప్పుడు కలిగే భావనలా ఉంది. అతన్ని చూస్తున్నట్టు హఠాత్తుగా పట్టుబడ్డ నేను అది కప్పిపుచ్చుకోవటానికి అన్నట్టుగా అడిగాను, మనం ఇప్పుడు వెళ్ళేది ఎవరింటికి? నాకు పిన్ని వరస అవుతుంది వాళ్ళింటికి. కృష్ణ అంటూ ఉండగానే జట్కా ఒకింటి ముందుకొచ్చి ఆగింది. కృష్ణ దిగి తలుపు తడుతూ పిన్ని అని పిలిచాడు. లోపల నుంచి మనిషి వస్తున్నట్టు అలికిడి కానీ వస్తున్నా అన్న శబ్దం కానీ ఏదీ వినిపించలేదు. ఎవరూ లేనట్టున్నారు అన్నాను. ఉంది, పూజ చేసుకుంటుందేమో అన్నాడు. జట్కా అతను పెట్టె తెచ్చి మా దగ్గర పెట్టాడు. కృష్ణ జేబులోంచి పర్సు తీశాడు. ఉండు, నా దగ్గర ఉంది, నేను ఇస్తాను అన్నాను. కానీ నేను బ్యాగ్ తెరిచి డబ్బు తీసే లోపలే కృష్ణ అతనికి ఇవ్వటం, అతను వెళ్ళిపోవటం కూడా జరిగిపోయింది. నీకు నేను ఎలాగూ కూలీ ఇవ్వాలిగా, ఇద్దుగాని తొందరపడకు, వడ్డీతో సహా వసూలు చేస్తాను. ఇంతలో తలుపులు తెరుచుకున్నాయి. తలుపు ఒక రెక్క మాత్రమే తెరిచి ఓ పక్కగా తొలగి నిలబడింది ఆవిడ. రా. కృష్ణ నన్ను పిలిచి సూట్ కేసు తీసుకుని లోపలికి వెళ్ళాడు. నేను కూడా లోపలికి అడుగు పెట్టాను. కృష్ణ పిన్ని అని చెప్పిన ఆవిడ వయసు ఎనభైకి పైగా ఉంటుంది. ఒళ్ళంతా ముడతలు పడిపోయింది. రెండు గజాల కంటే ఎక్కువ లేని తడిబట్ట ఒంటికి చుట్టుకున్నట్టుగా కట్టుకుంది. ముఖాన విభూది ఉంది. మెడలో రుద్రాక్ష మాలలున్నాయి. తల నున్నగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే కాషాయ వస్త్రం కట్టుకొనిన బౌద్ధ సన్యాసినిలా ఉంది. ఆవిడ పూజలోంచి లేచొచ్చింది కాబోలు నోటి నుంచి శబ్దం రాకుండా మంత్రాలు ఇంకా ఉచ్చరిస్తూనే ఉంది. కృష్ణ నా గురించి చెప్పగానే నోటితో మాట్లాడలేదు. కానీ పలకరింపుగా చూసి అక్కడున్న మంచం చూపింది. కూర్చోమన్నట్టుగా సౌమ్య చేసి వెళ్ళిపోయింది. కృష్ణ ఆవిడ వెంటే లోపలికి వెళ్ళాడు. పిన్ని పిన్ని ఫ్లాస్క్ ఇలా ఇవ్వు అనటం వినిపించింది. నేను మంచం మీద కూర్చున్నాను. కృష్ణ తిరిగి వచ్చాడు. కానీ అతని చేతిలో ఫ్లాస్క్ లేదు. నువ్వు బజారు వెళ్తున్నావా అన్నాను. అవును. ఏ, నీకేమైనా కావాలా? వద్దు, నేను డబ్బిస్తాను. డబ్బా? దేనికి? కాఫీ తెస్తానంటున్నావుగా. డబ్బు డబ్బు అంటున్నావు, ఎంత తెచ్చావేమిటి? ఏది చూడని అంటూ మంచం మీద నా పక్కన పెట్టున్న బ్యాగ్ చేతిలోకి తీసుకున్నాడు. నేను చటుక్కున అతని చేతులు గట్టిగా పట్టుకున్నాను. వద్దు, తెరవకు గట్టిగా అనేశాను. కృష్ణ బ్యాగ్ వదిలేశాడు. నేను దాన్ని దగ్గరికి తీసుకున్నాను. ఏమిటా కంగారు, ఏముంది అందులో? నా ప్రాణం. మురిపెంగా చూశాను. ఓహో, అయితే అది నా దగ్గర ఉండడమే మంచిది. ఇటివ్వు, జాగ్రత్తగా చూస్తాను, మళ్ళీ తీసుకోబోతున్నట్టు నటిస్తూ అన్నాడు. నేను బ్యాగు దూరంగా పెట్టాను. ఆగాగు, తొందరపడకు, నీకే ఇస్తాను. ఇప్పుడు కాదు, సమయం సందర్భం కుదరని మరి.
కృష్ణ విస్మయంగా చూశాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అర్థం కానట్టుగా చూస్తూ అన్నాడు. లాటిన్ నీకు అర్థం కాదు, సరేనా, వెళ్ళు, నాలిక బయటపెట్టి వెక్కిరిస్తూ అన్నాను. క్షణంసేపు నా వైపు తదేకంగా చూసిన కృష్ణ వెళ్ళిపోయాడు. ఐదు నిమిషాల అనంతరం నేను లేచి పెట్టెదీసి బ్యాగులో ఉన్న కాగితాలు అందులో చీరలు అడుగున భద్రపరిచాను. ఇంతలో పిన్నిగారు వచ్చింది. ఆవిడ పూజ అయిపోయినట్టుంది. తెల్లటి గ్లాస్కో పంచె కట్టుకుంది. ప్రయాణం బాగా జరిగిందా అమ్మా, స్నానం చేస్తావేమో చెయ్యి అంది. నిద్రలేమితో ప్రయాణపు బడలికతో చిరాకుగా విసుగ్గా ఉన్న నాకు తల మీద స్నానం చేస్తే గాని హాయిగా ఉండదనిపించింది. పెట్టెలోంచి బట్టలతో పాటు షాంపూ సీసా తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాను. దాదాపు అరగంట తర్వాత తడి జుట్టు తుడుచుకుంటూ బయటకొచ్చిన నా వంక బామ్మగారు ఆశ్చర్యంగా చూసింది. అదేమిటే అమ్మాయి, తలంటి పోసుకుంటానంటే కుంకుడు గెల కొట్టిచ్చేదానిగా, సబ్బుతో రుద్దుకున్నావా? నాకు అలవాటేనండి అన్నాను చిక్కు తీసుకుంటూ. ఇంతలో కృష్ణ వచ్చాడు. బామ్మగారు మా ఇద్దరికి టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చింది. కాఫీ తాగుతుండగా కృష్ణ అన్నాడు, నేను బజార్లో పని చూసుకుని వస్తాను, నువ్వు రాత్రంతా నిద్రలేదన్నావుగా, పడుకో అన్నాడు. నేనా? అలా వేళగాని వేళలో నిద్రపోయే అలవాటు నాకు లేదు. నువ్వు బజార్కి వెళ్తే ఇక్కడ నేను ఒక్కదాన్ని ఏం చేయాలి? గోళ్ళు కొరుక్కో నవ్వుతూ అన్నాడు. లేవు, ఏం తోచకపోతే నాకు మనుషుల్ని కొరికే ప్రమాదం ఉంది, జాగ్రత్త అన్నాడు. అన్నాను బెదిరిస్తున్నట్టుగా. చచ్చాంపో, అయితే బయలుదేరు నాతో, నిజంగానే బెదిరిపోయినట్టు చూస్తూ అన్నాడు. ఇద్దరం బయలుదేరాం. కృష్ణ ఏవేవో కొన్నాడు. అందులో ఎక్కువగా బట్టలే ఉన్నాయి. ఒక్కొక్క రకం బట్టలకి ఒక్కొక్క షాపు తిరిగాం. రాజుకు ఖరీదు గలవి రెండు మంచి పట్టు చీరలు కొన్నాడు. అత్తయ్యకి, పిల్లలకి, పెళ్లివారికి పెట్టాల్సిన బట్టలు రకరకాల ఖరీదుల్లో కొన్నాడు. బట్టల రంగులు, డిజైన్లు, వాటి నాణ్యం పరిశీలన ఇది చూడటంలో అతనికున్న అభిరుచికి నేను అబ్బురపడ్డాను. నాకు తెలిసినంతవరకు మా అమ్మ తప్ప ఇంకెవరికీ ఇలాంటి సామర్థ్యం లేదు. నేను ఊరికి అతని వెంట ఉండేదాన్ని. అన్నీ అతనే చూసుకున్నాడు. మధ్య మధ్యలో ఇది ఎలా ఉంది అంటూ నన్ను సంప్రదించుకుంటున్నట్టుగా అడిగేవాడు. బాగుంది, నేను చెప్పిన ప్రతిదీ బాగుందంటావే? బాగున్నప్పుడు కాదనాలా? ఇలా సాగిపోయేది మా సంభాషణ. పాకె ప్యాకెట్లన్నీ కలిపి చాలా అవటంతో నేను కొన్ని పట్టుకున్నాను. టైం జరజర పాకిపోయినట్టు చూస్తూ ఉండగానే రెండైపోయింది. పదా పద, చాలా ఆలస్యం అయిపోయింది, నేను చూడనే లేదు అన్నాడు కృష్ణ. ఇంటికి తిరిగి వస్తుండగా అన్నాను. ఈ ఊరి మీదుగా నేను ప్రయాణం చేయటం ఇది మూడోసారి, ఒక్కసారి కూడా ఆగలేదు. నాన్నగారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు దుర్గగుడి చాలా బాగుంటుందని, చూడటం పడనే లేదు అన్నాను. కృష్ణ నా మాట విన్నాడో లేదో, లేక విని ఊరుకున్నాడో, ఎలాంటి వ్యాఖ్యానం చేయకుండా ఊరుకున్నాడు. ఇంట్లో గుమ్మం దగ్గర కాలు పెడుతూ ఉండగా రుసరుసలాడుతున్నట్టుగా అన్నాను. మంచివాడివే, నేను కాస్త అలా ఊరు చూసినట్టు ఉంటుందని వస్తే మీ లగేజ్ అంతా నా చేత మోయించావు, చాలా తెలివిగలవాడివి. పొద్దున్న నా పెళ్ళి పెట్టె పట్టుకున్నందుకు ప్రతిఫలంగా ఇవన్నీ నా చేత పట్టించుకొచ్చావు అవునా? కృష్ణ నా వైపు తిరిగాడు. అతని కళ్ళు చురుగ్గా నా మొహంలో భావం చదవటానికి ప్రయత్నించాయి. నేను సీరియస్గా చూడబోయి పక్కున నవ్వాను. అదృష్టవంతురాలివి అన్నాడు చిరునవ్వుతో తలుపు తట్టుతూ. ఎందుకు? నీ వెంట పెట్టెలు మోసుకొచ్చినందుక? కాదు, అంత హాయిగా నవ్వగలుగుతున్నందుకు. ఏ చీకు చింత లేని వాళ్లే అంత స్వచ్ఛంగా నవ్వగలుగుతారు. పిన్నిగారు తలుపు తెరవటంతో మా సంభాషణ ఆగిపోయింది. ఇంతసేపు చేశారేమర్రా, తిండి తిప్పల మాట మర్చిపోయారా? చేసినవన్నీ చల్లారిపోయాయి, రండి రండి. నిజమే, నాకు ఆకలి మాట మర్చిపోయినట్టుగానే ఉంది. పిన్నిగారు మా ఇద్దరికి పక్కపక్కన పీటలు వేసి వెండి కంచాలు పెట్టి భోజనం వడ్డించింది. ఇద్దరం కూర్చున్నాం. పిన్నిగారికి మా నాన్న తెలుసట, చిన్నప్పుడు చూసిందట. అప్పటి విషయాలేవో చెబుతూ వడ్డిస్తోంది. అన్నం తింటూ ఉండగా నాకు పలమారింది. కృష్ణ నెత్తి మీద తట్టబోయి ఆగి తల మీద కొట్టుకో అన్నాడు. పాపం వాళ్ళ అమ్మా నాన్న తలుచుకుంటున్నారు కాబోలు అంది పిన్నిగారు. కాదులే పిన్ని, తలుచుకునేవాళ్ళు వేరే ఉన్నారు. కృష్ణ నా వైపు కొంటెగా నవ్వాడు. నాకెందుకో నవ్వు రాలేదు. నేను చాలా సంతోషంగా ఉన్నాను అనుకుంటున్న ఈ సమయంలో సారథిని జ్ఞాపకం తెచ్చినందుకు రవ్వంత కోపం కూడా వచ్చింది. పిన్నిగారు నేతి గిన్నె కోసం అటువైపు తిరిగింది. నేను చేయి చాచి కృష్ణ చేతి మీద గట్టిగా గిల్లాను. అబ్బా కెవ్వుమన్నట్టుగా అన్నాడు. ఏట్రా? ఆవిడ కంగారుగా వెనక్కి తిరిగింది. కృష్ణ తలగొక్కుంటూ ఏం లేదు పిన్ని, నాలుక కొరు కొరుక్కున్నాను అన్నాడు. అవునవును, ఎవరైనా తిట్టుకుంటున్నారేమో, నువ్వు నాతో కూర్చుని ఇలా సరదాగా కబుర్లు చెప్తున్నావు అని వాళ్ళకి తెలిసిందేమో అన్నాను. వాణ్ణి తిట్టేవాళ్ళు ఎవరే అమ్మా, వాణ్ణి తిడితే కళ్ళు పోతాయి ధర్మరాజు. కృష్ణ వంక ఆప్యాయంగా చూస్తూ అంది. అయినా మామయ్య కూతురివి, నీతో కాకపోతే ఇంకెవరితో సరసం ఆడతాడు అంది మళ్ళీ. హఠాత్తుగా కృష్ణ మొహం ఎందుకో సీరియస్గా అయిపోయింది. తర్వాత అతనేమీ అంత ఎక్కువగా మాట్లాడలేదు. భోజనాలు అయిన తర్వాత వచ్చి మంచం మీద కూర్చున్నాను. కృష్ణ పెట్టె దగ్గర కూర్చుని తెచ్చిన ప్యాకెట్లన్నీ వరుసగా సర్దుతున్నాడు. ఇప్పుడు మన కార్యక్రమం ఏమిటి, ఇక బయలుదేరటమేనా అన్నాను. నువ్వు కొద్దిసేపు పడుకో, నేను మళ్ళీ బజార్కి వెళ్ళొస్తాను, నాకు ఒకటి కావాలి. నేను వస్తాను. వద్దు, ఎండగా ఉంది, నేను పది నిమిషాల్లో వచ్చేస్తాను, అట్టే ఆలస్యం అవ్వదు. కూర్చున్న నేను మెల్లగా వాలి దిండు మీద చంప అనేలా పడుకున్నాను. పక్క నుంచి కనిపిస్తున్న కృష్ణ మొహం వైపు తదేకంగా చూడసాగాను. అలా అతన్ని చూస్తుంటే ఆ రోజు నిమ్మలూరులో సాయంత్రం వేళ దొడ్లో కూర్చుని ఒక కాలు ఒళ్ళో ఉంచుకుని ముళ్ళు తీసిన సంఘటన కళ్ళ ముందు మెదిలింది. ఎందుకో గాని ఇతనితో గడిపిన ప్రతి నిమిషం నాకు మనసులో గాఢంగా నాటుకుపోయినట్టుగా గుర్తుంది. అతని వైపు అలా చూస్తూ ఉండగానే బడలికగా ఉన్న నాకు కళ్ళు మూతలు పడ్డాయి. నిద్రపోకూడదు అనుకుంటూనే ఉన్నాను. నిద్ర పట్టేసింది. అలా ఎంతసేపు పడుకున్నానో తెలియదు. ఉన్నట్టుండి మెలకు వచ్చింది. చటక్కన లేచి కూర్చున్నాను. నా ఎదురుగా కృష్ణ లేడు. మంచినీళ్ళు కావాలంటే అమ్మాయి, అక్కడ గడప దగ్గర కూర్చుని భగవద్గీత చదువుకుంటున్న పిన్నిగారు అడిగింది. కృష్ణ ఏడి?
బజారుకి వెళ్ళాడు. చాలాసేపు అయింది. మళ్ళీ దిండు మీద తలవాల్చాను. నిద్రమత్తుగా బద్ధకంగా ఉన్న నాకు మళ్ళీ నిద్ర వచ్చేసింది. కొంతసేపటికి నా చెవి మీద ఏదో గరగరా పాకినట్టయింది. నిద్రమత్తులో చేత్తో తోసేశాను. మళ్ళీ పాకింది. ఈసారి గట్టిగా తోశాను. ఆ పాకుతున్న దాని సగభాగం నా చేతిలో చిక్కడింది. ఇంకా మెలకు రాలేదా? పక్క నుంచి వినిపించింది. వెంటనే కళ్ళు తెరిచాను. కృష్ణ కుర్చీలో కూర్చునున్నాడు. అతని ఎడమ చేతిలో అంతవరకు చదువుతున్నట్టుగా పేపర్ ఉంది. కుడి చేతిలో పొడుగాటి తొడిమి ఉన్న ఎండిపోయిన చామంతి పువ్వు ఉంది. దాని రెక్కలు సగం ఊడిపోయి ఉన్నాయి. నేను చేయి తెరిచి చూశాను. నా చేతిలో ఎండిపోయిన చామంతి రెక్కలు సగం ఉన్నాయి. కృష్ణ ఎండిపోయిన పువ్వుని నా చెవికి మళ్ళీ తాకించాడు. నా ఒళ్ళు జలధరించినట్టయింది. చెవి చేత్తో మూసుకుని చప్పున లేచి కూర్చున్నాను. ఏమిటి సరసం అన్నాను కోపంగా. సరసం కాదు, నిన్ను లేపటం ఎలాగో తెలియలేదు. టైం ఎంత అయిందో చూడు అన్నాడు. బాప్రే, ఎంతసేపు నిద్రపోయాను, నువ్వు వచ్చి ఎంతసేపు అయింది కంగారుగా చూస్తూ అన్నాను. ఎక్కడి వాడివి నువ్వు, ఈ లేపేది ఇంకొంచెం ముందుగానే లేపకూడదు. వాడొచ్చింది ఇప్పుడే లేమ్మా, వచ్చి స్నానం చేశాడు, నిన్ను లేపాడు పిన్నిగారు అందుకుంది. ఆవిడ వరస చూస్తే కృష్ణ మీద ఈగ వాలనిచ్చేటట్టు లేదు. త్వరగా వెళ్ళి స్నానం చేసిరా, నేను కాఫీ తాగకుండా నీకోసం కూర్చున్నాను అన్నాడు కృష్ణ. నేను చకచకా పది నిమిషాల్లో స్నానం పూర్తి చేయటమే కాకుండా జడ కూడా వేసేసుకున్నాను. అంత చకచకా తయారవుతున్న నన్ను చూసి నాకే ఆశ్చర్యం వేసింది. అమ్మ ఎప్పుడు ఒట్టి జిడ్డి మొహంది, ఇంత ఆలస్యం చేసే మనిషిని ఎక్కడా చూడలేదు. మొహం కడుక్కురావే అంటే మూడు గంటలు అని అమ్మ విసుక్కోవటం గుర్తుకొచ్చింది. చల్లటి సాయంత్రం వేళ ఎక్కువగా తెల్లటి బట్టలు, అవి కూడా నూలు అయితే నాకెంతో ఇష్టం. అందుకే తెల్లటి ఫుల్ ఆయిల్ చీర కట్టుకున్నాను. దాని మీద ఈ మధ్య అమ్మ పొడుగ్గా ఉన్నట్టుండే పూల కొమ్మలు పెయింటింగ్ చేసింది. తెల్లటి తెలుపు మీద ఆకుపచ్చ గులాబీ రంగు కలిగిన ఆ పూల కొమ్మలు చాలా అందంగా ఉన్నాయి. నేను రెడీ, ముందు గదిలోకి వస్తూ అన్నాను. బామ్మగారు కాఫీ తెచ్చిచ్చింది. పేపర్ పక్కన పెట్టి కాఫీ కాఫీ కప్పు అందుకున్న కృష్ణ తదేకంగా నా వైపు చూడటం గమనించకపోలేదు. నాకెలాగో అనిపించింది. ఆ చూపులు నాకు తెలుసు. మనిషిలో వంపు సొంపుల్ని నఖశిఖ పర్యంతం పరీక్షించడం అది. సారథి అప్పుడప్పుడు ఇలాగే చేస్తుంటాడు. కానీ అతని చూపుల్లాగా కృష్ణ చూపులు నాకు కంపరంగా అనిపించలేదు. ఏదో చక్కిలిగింతలు పెట్టినట్టుగా ఉన్నాయి. ఇంకొంచెం అందంగా, ఇంకా కొంచెం వయ్యారంగా నిలబడాలనిపించింది. ఏమిటలా చూస్తున్నావు అన్నాను దబాయిస్తున్నట్టుగా. చీరని చాలా బాగుంది అన్నాడు కాఫీ తాగుతూ. ఒక నిమిషం నా మనసు తీవ్రమైన ఆశాభంగానికి గురైంది. ఒట్టి అడవి మనిషివి, నీకింతకంటే టేస్ట్ ఏం తెలుసులే. చీరలు చూడదలుచుకుంటే ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు నాతో చెప్పు, బాంబే బజార్కి తీసుకెళ్తాను. అక్కడ అందమైన చీరలు బొమ్మలకు కట్టుంటాయి, ఇంతకంటే చాలా బాగుంటాయి. కృష్ణ పక్కన ఒకసారి నవ్వాడు. నవ్వుతావెందుకు? ఏం లేదు, నేను ట్యాక్సీ తీసుకొస్తాను. కప్పు కింద పెట్టి నవ్వుతూనే ట్యాక్సీ కోసం వెళ్ళిపోయాడు. నేను ఒక్క క్షణం కాఫీ త్రాగటం మానేసి కనుబొమ్మల ముడిచి అతను వెళ్ళిన వైపే చూస్తూ అలాగే నిలబడిపోయాను. అతను ఎందుకు నవ్వాడో నిజంగా నాకు అర్థం కాలేదు. పది నిమిషాల్లో ట్యాక్సీ వచ్చింది. రా రా బయలుదేరు, టైం అయిపోతోంది. కృష్ణ తొందర చేశాడు. నేను వెళ్ళి ట్యాక్సీలో కూర్చున్నాను. కృష్ణ వచ్చి నా పక్కన కూర్చుని పోనీ అన్నాడు. ట్యాక్సీ కదిలింది. అదేమిటి పెట్టెలో అన్నాను ఆశ్చర్యంగా. మళ్ళీ వద్దాం. మళ్ళీనా? మనం ఇప్పుడు వెళ్ళేది ఎక్కడికో? దుర్గగుడికి. నేను సంభ్రమంగా అతని వైపు చూశాను. రాక రాక వచ్చిన మామయ్య కూతురివి, కనీసం ఈ మాత్రమైనా చూపించకపోతే ఎలా? నా వైపు చూస్తూ అన్నాడు. అతని చూపుల్లో మహత్తేమిటో గాని నాకు వెంటనే అతని చెయ్యి అందుకుని నా చేతితో పట్టుకోవాలనిపించింది. కృష్ణకి చదువు లేదు, డబ్బు లేదు, నిజమే. కానీ ఈ ప్రపంచంలో ఏ కాలేజీలు, ఏ విశ్వవిద్యాలయాలు నేర్పలేని ఉత్తమమైన సంస్కారం ఉంది. ఎదుటి మనిషిని స్నేహపూరితమైన తన స్వభావంతో ఆకట్టుకోగల సరళత్వం ఉంది. ట్యాక్సీ సరాసరి దుర్గగుడి ముందుకొచ్చి ఆగింది. ఇద్దరం దిగాం. కృష్ణ ట్యాక్సీని ఆగమని చెప్పాడు. పళ్ళు అమ్మే కొట్టు దగ్గరికి వెళ్ళి చిన్న బుట్టలో పళ్ళు, కుంకుమ, రవికలగుడ్డ కొనుక్కొని తెచ్చాడు. ఇలాతే నేను పట్టుకుంటాను అన్నాను. అతను అభ్యంతరం చెప్పలేదు. ఇద్దరం కలిసి పక్కపక్కన నడుస్తూ మెట్లెక్కసాగాం. చల్లటి గాలి వీస్తోంది. ఆ గాలి నీటి మీద నుంచి వస్తున్నట్టుగా హాయిగా ఉంది. మధ్యాహ్నం నిద్రపోయి సాయంత్రం సన్నీళ్లు స్నానం చేయటంతో బడలికంతా పోయింది. మనసంతా ఆహ్లాదంగా హుషారుగా ఉంది నాకు. కావాలని ఒక్కొక్క మెట్టే నెమ్మదిగా ఎక్కసాగాను. అలసటగా ఉందా? ఉంటే చెప్పు, ఇక్కడెక్కడైనా కూర్చుందాం అన్నాడు కృష్ణ. తల తిప్పాను. నేను ఇంతవరకు ఎప్పుడూ గుడికి వెళ్ళలేదు. అసలు ఎక్కడికి వెళ్ళినా కారులో వెళ్తాం. వెళ్ళిన చోట్ల మాకేదో రకంగా ప్రత్యేకత ఉంటుంది. అసలు తనకు అలాంటి ప్రత్యేకత లభించని చోట్లకి అమ్మ అసలు వెళ్ళనే వెళ్ళదు. ఎక్కడికి ఏ సందర్భంలో వెళ్ళినా అందరూ మమ్మల్ని అతి మర్యాదగా చూస్తారు. వాళ్ళ చూపు ఆ మన్ననకు నాకేదో ఊపిరి ఆడనట్టుగా, ఏ కాలు ఏ చేయి కదిపితే ఏం కొంప మునుగుతుందోనని బిగబట్టుకున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ అదంతా మర్చిపోయి అందరితో పాటు నేనుగా అతి సామాన్యంగా నడవటం నాకు విచిత్రంగా గమ్మత్తైన అనుభవంగా ఉంది. ఇక్కడ ఎవరి గొడవ వారిదే, ఒక్కరి దృష్టి మా మీద లేదు. నేను కృష్ణవేణమ్మ గారి కూతురునని ఎవ్వరికీ తెలియదు. నాకు ఇప్పుడే రెక్కలొచ్చిన పావురంలా స్వేచ్ఛగా గాలిలో ఎగురుతున్నంత సంతోషంగా అనిపించసాగింది. ఇదంతా కృష్ణ మూలంగానే అనే భావన నాకు అతని పట్ల కృతజ్ఞత, ఆత్మీయత చూసేలా చేసింది. ఇద్దరం గుడి ఆవరణలో కాలు పెట్టాం. జనం అట్టే లేరు. కృష్ణ నా పేరు మీద ఏదో పూజ చేయించాడు. పూజారి అందించిన హారతి కళ్ళకద్దుకున్నాం. నేను బొట్టు తీసి పెట్టుకున్నాను. వంకరొచ్చిందని కృష్ణ కొనగోరుతో సరిచేశాడు. ఇద్దరం అక్కడి నుంచి మల్లికార్జున దేవాలయం వైపు వచ్చాం. ఆ గంటలు కొట్టటం, కొండల మీద నుంచి వస్తున్న ఆ చల్లటి గాలి, భక్తి శ్రద్ధలతో ఎంతో నమ్మకం ఉట్టిపడుతున్న ముఖాలతో దేవుడికి నమస్కారం చేసి ఆ జనం చూస్తే నాకెలాగో అనిపించింది. దేవుడి పేరిట మనుషులు పాటించే మూర్ఖాచారాల మధ్య అమ్మ విసుగుదల గుర్తుకు వచ్చింది.
కృష్ణ కళ్ళు మూసుకుని నమస్కారం చేశాడు. అతని మొహం నిశ్చలంగా ఎలాంటి భావం లేకుండా ఉంది. నేను కళ్ళు తెరిచే చేతులు జోడించాను. కృష్ణ ఎలా నమస్కరించాడో క్రీగంటా చూశాను. అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇద్దరం ప్రసాదం తీసుకుని ఇవతలకు వచ్చాం. కృష్ణ చేతిలో ఉన్న పువ్వు అడిగి తీసుకుని తలలో పెట్టుకున్నాను. ఇద్దరం పిట్టగోడ దగ్గరికి వచ్చి నిలబడ్డాం. క్రింద విజయవాడ అప్పుడే వెలిగిన లైట్లతో మెలమెలలాడుతోంది. దూరంగా కొండలు, ఇంకో పక్క బ్యారేజీ, కృష్ణానది. అక్కడి నుంచి చూస్తే ఆ శోభ కన్నుల పండుగగా ఉంది. నేను పిట్టగోడ మీద రెండు అరచేతులు ఆనించి వంగి అట్టే చూడసాగాను. కృష్ణ గోడ మీద మోచేయి ఆనించి కొద్దిగా నాకు అభిముఖంగా తిరిగి నిలబడ్డాడు. చాలా బాగుంది కదా ఇక్కడి నుంచి అన్నాను. Thanks. ఎందుకు? నీకు నచ్చినందుకు. నేను అతని వైపు తిరిగాను. అతని కళ్ళు నా ముఖాన్ని తదేకంగా పరిశీలిస్తున్నాయి. నాకెలాగో అనిపించింది. ఏమిటలా చూస్తున్నావు? చీరనా? కాదు, నిన్నే. ఎందుకోగానే ఆ మాట నాకు చక్కిలిగింత పెట్టినట్టయింది. అతని మొహంలో సూటిగా చూడలేకపోయాను. దిగంతాల వరకు కనిపిస్తున్న ఆకాశాన్ని చూస్తూ నిలబడ్డాను. ఇంకా అతను ఇలాంటి మాటలేమైనా అనాలని, అంటే బావుండునని మనసు పదే పదే కోరసాగింది. ఆడవాళ్ళని పువ్వులతో ఎందుకు పోల్చారో ఇప్పుడు నిన్ను చూస్తుంటే అర్థమవుతోంది. అవునవును, పువ్వులే. క్షణంలో వడలి వాడిపోయి నేలవాలే పువ్వులు. కృష్ణ మాట్లాడలేదు. నాకేదో చెప్పాలనిపిస్తున్న భాష దొరకటం లేదు. నాకు అర్థం కాని మృదు మధురమైన భావం ఏదో గొంతులో అడ్డుపడ్డట్టుగా అయింది. ఏదైనా చెప్పు అన్నాను. ఏం చెప్పను? ఏదైనా సరే. నేను మోటువాణ్ణి, పల్లెటూరు మనిషిని, నాజూకు మాటలు రావు. నువ్వే చెప్పకూడదు. వెక్కిరిస్తున్నావా నన్ను? నిజంగా చెప్పమంటావా? కృష్ణ ఆసక్తిగా చూశాడు. నేను ముఖం కొద్దిగా పైకెత్తి ఆకాశంలో మబ్బుల వైపు చూడసాగాను. రివ్వున వీస్తున్న చల్లటి గాలి నా నుదురు చెంపలు తాకి దూసుకుపోసాగింది. చెప్పనా? త్వరగా. ఈరోజు నాకెందుకో చాలా బాగుంది. నాకు బుద్ధి తెలిసిన తర్వాత ఇంత ఆనందంగా ఎప్పుడు అనిపించలేదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నా వైపు చూస్తున్న కృష్ణ హఠాత్తుగా ముఖం తిప్పుకున్నాడు. దూరంగా చూడసాగాడు. ఎందుకో కారణం అడగవే? నాకు తెలియకపోతేగా. ఏం తెలుసు నీకు? బాగా క్రమశిక్షణలో అడుగడుగునా మీ అమ్మ ప్రభావానికి తల ఒగ్గుతూ పెరిగిన నీకు ఈరోజు స్వేచ్ఛగా అనిపించడంతో ఆనందం కలిగి ఉండొచ్చు. ఎంత బాగా చెప్పాడు. కానీ అది నిజమా? కాదు. అందుకే అన్నాను, నువ్వు అన్నమాట నిజమే కావచ్చు, కానీ పూర్తి నిజం మాత్రం కాదు. ఈరోజు నేను సంతోషంగా ఉండడానికి కారణం నువ్వు. బయటికి చూస్తున్న కృష్ణ మెల్లగా తల తిప్పి నా వైపు చూశాడు. ఆ సమయంలో అతని కళ్ళల్లో కనిపించిన భావం నేను వర్ణించలేను. ఏ భాషలోనూ మాటలు దొరకవనిపించింది. అతను నా వైపు తిరిగి నిలబడ్డాడు. మోచేయి ఇంకా అలాగే పిట్టగోడ మీద ఆనించి ఉంది. గాలికి అతని జుట్టు కొద్దిగా ఎగురుతూ నుదురు మీదకి రావటానికి ప్రయత్నిస్తోంది.
అతని చూపులు చిత్రమైన భావంతో నా మొహం మీద నిలిచిపోయాయి. ఆ చూపులకు కట్టుబడిపోయిన దానిలాగా, క్షణంసేపు నోట మాటరాని దానిలాగా చుట్టూ ఉన్న పరిసరాలతో పాటు సర్వస్వం మరిచిపోయి నేను కూడా అతన్నే చూడసాగాను. నేను నేను నిజం చెప్పనా? ఈ క్షణంలో ఇక్కడ ఇప్పుడు ఆలోచిస్తే నీకంటే ఇష్టమైన వ్యక్తి ఇంకెవరూ లేరనిపిస్తోంది. ఈ క్షణంలో ఇప్పుడు ఇక్కడ అతను ఒక్కొక్క అక్షరాన్ని ఒత్తి పలికాడు. ఇక్కడి నుంచి కిందకి దిగి వెళ్తే అన్నాడు. వెళ్ళినా మారదు. కృష్ణ ముఖం హఠాత్తుగా సీరియస్గా అయిపోయింది. నిద్రలోంచి అప్పుడే మేలుకొన్న వాడిలాగా చుట్టూ చూస్తూ టైం అయిపోతోంది, వెళ్దాం పద అన్నాడు. అంటూనే దోవ తీశాడు. ఇంకా కొంచెంసేపు అక్కడ నిలబడాలనిపించిన టైం అయిపోతుందన్న మాట వల్ల ఆ ఉద్దేశానికి స్వస్తి చెప్పి నేను బయలుదేరాను. దిగొచ్చేటప్పుడు కృష్ణ ఎక్కువగా మాట్లాడలేదు. ట్యాక్సీలో కూర్చున్నప్పుడు కూడా అతను ఏమీ అనలేదు. దుర్గగుడి చూస్తానని అనుకోలేదు, thanks అన్నాను. కృష్ణ సమాధానం చెప్పలేదు. బయటికి చూస్తూ కూర్చుండిపోయాడు. ట్యాక్సీ బ్యారేజ్ కింద మీదకొచ్చి ఆగింది. దిగి కొద్ది దూరం నడుద్దామా అన్నాను. కృష్ణ డ్రైవర్ ఆపమని చెప్పాడు. ఇద్దరం దిగాం. మెల్లగా షికారుకు వచ్చినట్టుగా నడవసాగాం. మంగళగిరి వెళ్ళటానికి రోడ్డు ఇదేనా అన్నాను. వేసవి ఇప్పుడిప్పుడే మొదలవుతోంది. కృష్ణలో నీరు బాగా ఉంది. ఇంకా బ్యారేజ్ చివరంట వెళ్ళి వెనక్కి తిరిగాం. అయిందా చూడటం అన్నాడు. అయిందన్నట్టుగా తల ఊపాను. అతని ధోరణి చూస్తూ ఉంటే తిరిగి వెళ్ళిపోవటానికి ఆతృత పడుతున్నట్టుగా ఉంది. ఇద్దరం ట్యాక్సీకి అభిముఖంగా నడవసాగాం. కృష్ణ సీరియస్గా ఉన్నాడు. అతనిలో ఈ మార్పు హఠాత్తుగా వచ్చింది. అది ఎందుకు వచ్చిందో దానికి కారణం ఏమిటో తెలియలేదు. ఉదయం నుంచి నవ్వుతూ తుళ్ళుతూ ఉన్న మనిషి సడన్గా ఎందుకు ఇలా అయ్యాడో నాకు అర్థం కాలేదు. పొద్దుట రైలు పెట్టెలో ఎస్ మేడం అన్నప్పుడు ఆ కళ్ళల్లో దోగాడిన చిలిపితనం, ఆ కాంతి నేను మర్చిపోగలనా? మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.